హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు నేను ఢిల్లీ వచ్చాను. ఢిల్లీలో ఉన్న రెడ్ ఫోర్ట్ని మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఇది చాలా ప్రాముఖ్యమైనది. షాజహాన్ గారు పదహారు వందల ముప్పై తొమ్మిది నుంచి పదహారు వందల నలభై ఎనిమిది వరకు ఈ రెడ్ ఫోర్ట్ని కట్టించడం జరిగింది. దీన్నే లాల్ కిల్లా అంటారు. ప్రధానమంత్రి మోడీ గారు ఎవ్రీ ఇయర్ అంటే ప్రతి సంవత్సరం ఇండిపెండెన్స్ డే సెలబ్రేషన్ రోజున ఇక్కడ జెండా ఎగరేయడం జరుగుతుంది. ఇప్పుడు అవి లోపలికి వెళ్ళి నేను మీకు చూపిస్తాను, మీరు ఎండ్ వరకు చూడండి. ఇదే రెడ్ ఫోర్ట్ ఇప్పుడు మనకు కనపడుతుంది. ఇందులో చూడండి, ఇది రెడ్ స్టాండ్ స్టోన్తో కట్టబడింది అనమాట. దీనికి చాలా ప్రాముఖ్యత ఉంది. అప్పుడు Mughal చక్రవర్తులు రెండు వందల సంవత్సరాలు ఇక్కడి నుంచే పరిపాలించారని మనకు తెలుస్తూ ఉంటుందన్నమాట, మరియు చరిత్రకారుల అభిప్రాయం అన్నమాట. నేను లోపలికి వెళ్ళి దీని యొక్క విశేషాలను, ఇక్కడ లోపల ఏమేమి ఉన్నాయో అవన్నీ మీకు వివరిస్తాను. ఇక్కడ ఒక ఎగ్జిబిషన్ జరుగుతుంది. ఇక్కడ ఒక జైంట్ వీల్, కొలంబస్ బోట్ మరియు వివిధ రకాలైన ఎక్విప్మెంట్స్ ఇక్కడ ఉన్నాయి. మీరు ఇందులో గమనించవచ్చు. చూడండి, రెడ్ ఫోర్ట్ ఎంట్రన్స్ ఇలా ఉంటుందన్నమాట, ప్రవేశ ద్వారం. సో ఈ రెడ్ ఫోర్ట్కు ముందే చాందినీ చౌక్ అని ఉంటుంది. ఇది ఓల్డ్ ఢిల్లీ రైల్వే స్టేషన్ కూడా ఇక్కడే ఉంటుందన్నమాట. ఇదిగో ఇక్కడ ఒక టెంపుల్ కూడా ఉంది. చూడండి ట్రాఫిక్ ఎలా ఉందో ఇక్కడంతా. ఇది entrance of the Red Fort అనమాట, లాల్ కిల్లా అంటారు అనమాట. ప్రధానమంత్రి మోడీ గారు ఇక్కడ నుంచే జెండా ఎగరేయడం జరుగుతుంది. ఇదిగో చూడండి, రెడ్ ఫోర్ట్ని మీకు మొత్తం చూపిస్తూ ఉంటాను. ఇక్కడ ప్రజలందరూ చూడటానికి వస్తున్నారనమాట. విదేశాలకు సంబంధించిన వాళ్ళు, లేకపోతే మన దేశస్తులు, ఇతర రాష్ట్రాల వాళ్ళందరూ ఈ రెడ్ ఫోర్ట్ని చూడటానికి వస్తారనమాట. ఈ రెడ్ ఫోర్ట్ ఎంట్రన్స్లోనే శత్రువులు ఎవరో రాకుండా ఉండేందుకు అప్పుడు షాజహాన్ చక్రవర్తి ఒక మడుగు లాంటిది, కాలువ లాంటిది తవ్వించి అందులో మొసల్ని వేసేవారంట. ఇప్పుడు అది మీరు చూద్దురుగా. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడే ఆ మొసళ్ళను వదిలేవారు. శత్రు సైన్యాలు ఎవరైనా అనుకోకుండా ఈ కోటలోకి చొరబడడానికి వచ్చినప్పుడు ఆ మొసళ్ళు వాళ్ళందరినీ తిని పడేసేవంట. ఇదిగోండి ఆ మడుగు ఇదేనమాట, ఈ కాలువ చూడండి. సో దయచేసి గమనించండి, ఇందులో మీకు కనపడతా ఉంటుంది. ఇది ఒక ఒక బ్రిడ్జ్ కూడా ఉంది.
చూడండి రెడ్ ఫోర్ట్. ఫ్రెండ్స్, మీకు ఇంతకు ముందు చెప్పినట్లే ఇదిగోండి ఈ కందకాల్లోనే మొసళ్ళను వదిలేవాళ్ళు అనమాట. శత్రు సైన్యం వచ్చి ఈ కోట మీద దాడి చేయకుండా. అదిగో చూడండి ఎంత పెద్ద కందకం ఉందో అక్కడ నుంచి చూడండి. ఇక్కడ నా కోట చివరి నుంచి నేను మొత్తం చూపిస్తాను చూడండి. ఇక్కడ కోట, అదిగోండి కోట ఎంట్రన్స్. ఇక్కడ ఈ కోటలో నుంచే మనం లోపలికి వెళ్ళాల్సి ఉంటుందన్నమాట. చూడండి ఎంత నీట్గా ఉందో. భారతదేశ ప్రభుత్వం కూడా ఇక్కడ సెక్యూరిటీని కట్టుదిట్టం చేసిందనమాట. ఎందుకంటే ఇది యునైటెడ్ నేషన్స్ వారసత్వ సంపదగా ఉందన్నమాట. ఇది రెడ్ స్టాండ్ స్టోన్తో కట్టబడింది. ఇవి చాలా అరుదుగా లభించే భవనాల్లో ఇది ఒకటనమాట. చూడండి, ఇదిగోండి అక్కడ కూడా కందకం ఉంది చూడండి, మొసల్ని వదలడానికి. చూడండి ఎంత నీట్గా కట్టారు కన్స్ట్రక్షన్. చూడండి ఎంత నీట్గా ఉందో చూడండి కన్స్ట్రక్షన్. సో ఇది పాతకాలం నాటి పిరంగి అనమాట. ఎవరైనా శత్రు సైన్యాలు వస్తే ఆ శత్రు సైన్యాల ఆ శత్రు సైన్యాల మీదకు ఈ పిరంగుల ద్వారా పిరంగి దాడి చేసేవారు అనమాట. చూడండి పాతకాలంలో అయినా ఎంత నీట్గా ఉందో చెక్కు చెదరకుండా. ఇదిగోండి ఈ పక్కనే ఇంకొకటి ఉంది చూడండి.
ఇది కోట యొక్క ఎంట్రన్స్ అన్నమాట. ఇదే ప్రధానమైన రహదారి. ప్రధానమంత్రి మోడీ గారు ఇదిగో ఈ మెట్ల ద్వారానే వారు పైకెక్కి ఇక్కడ జాతీయ జెండాన్ని ఆవిష్కరిస్తారు. అది ప్రతి సంవత్సరం ఆగస్టు పదిహేనో తారీఖున జరుగుతుందన్నమాట. ఇదిగో చూడండి, అది ఇదిగో కోట యొక్క ప్రధాన రహదారి, ఇదే లోపలికి వచ్చే మార్గం అన్నమాట. చూడండి ఎంత పెద్ద గోడలు, ఎంత అందంగా నిర్మించారు ఆ కాలంలోనే. ఇక్కడ కూడా చూడండి ఫ్రెండ్స్, కోట ఎంత పెద్దగా ఉందో. అదిగోండి ఈ కోట చూడండి ఎంత ఎత్తుగా ఉందో. కింద వరకు తీసుకొస్తున్నాను చూడండి కోట. ఇది లోపలికి వెళ్ళే ప్రధాన ఎంట్రన్స్ అన్నమాట. ఇంకా మీరు లోపలికి వెళ్తే కొన్ని ముఖ్యమైన ఆశ్చర్యకరమైన విషయాలను చూపిస్తాను, చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఇక్కడ చూసినట్లయితే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వారు మరియు యునైటెడ్ నేషన్స్ వారు జారీ చేసిన సర్టిఫికేట్ను మీరు గమనించండి. దీని మీద నీట్గా రాయటం జరిగిందనమాట మన యొక్క ప్రాముఖ్యమైన చరిత్రను. లోపల చూడండి ఎంత నీట్గా ఉందో శిల్పకళ మరియు వారి యొక్క కట్టడాల యొక్క నైపుణ్యం. ఇక్కడ అన్ని చాలా షాపులు ఉంటాయి. షాపింగ్ చేసేవారు ఎవరైనా ఇక్కడికి రావచ్చు. ఇక్కడ అన్ని వస్తువులు దొరుకుతాయి అన్నమాట. అలాగే సందర్శకుల తాకిడి కూడా ఎక్కువగానే ఉంటుందన్నమాట. చూడండి ఇక్కడ వివిధ రకాలైన వస్తువులు ఇక్కడ అమ్మటం జరుగుతుంది. ఇక్కడ కూడా వివిధ రకాలైన బ్యాగులు అమ్మటం జరుగుతుంది. వివిధ రకాల కలర్లో నైపుణ్యాత్మకంగా కళాపోషణగా చేసిన బ్యాగులు ఇక్కడ ఉన్నాయి చూడండి.
పిల్లలకు సంబంధించిన బొమ్మలు. ఇక్కడ చాలామంది ప్రజలు వీటిల్ని కొనడం జరుగుతుందన్నమాట. ఉత్తరాది రాష్ట్రాలకు సంబంధించిన బెడ్షీట్లు మరియు దుప్పట్లు ఇక్కడ అమ్మడం జరుగుతుంది. ఈ కోటలోనే లేడీస్కి సంబంధించిన వివిధ రకాల సౌందర్యానికి సంబంధించిన వస్తువులు ఇక్కడ అమ్మటం జరుగుతుంది. చూడండి, మన స్త్రీలకు సంబంధించిన అలంకరణ వస్తువులన్నీ ఇక్కడ అమ్మటం జరుగుతుంది. ఇక్కడ ఎంత చక్కగా ఏర్పాటు చేశారో చూడండి. క్యాప్స్, కౌబాయ్ క్యాప్స్, వివిధ రకాల గ్లాసెస్. కోటని రీమోడలింగ్ చేయడం జరుగుతుంది. చూడండి, ఇక్కడ కోటకు కొత్తగా పెయింట్స్ వేస్తున్నారు అన్నమాట. మీరు దీన్ని ఈ వీడియోలో గమనించవచ్చు. షాటా చౌక్ అంటే షాజహాన్ గారు ఆయన ఇక్కడ పరిపాలించిన కాలంలో ఒక ముఖ్యమైన షాప్స్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ షాపుల్లోనే స్త్రీలకు కానీ పురుషులకు కానీ సంబంధించిన అన్ని అలంకరణ వస్తువులు ఇక్కడ దొరుకుతాయి అన్నమాట. ఇది రెండు అంతస్తులలో కుడి ఎడమలుగా ఉంటుందన్నమాట. ఇక్కడ అదే రాయటం జరిగింది. ఈ శిల్ప కళలో దాన్ని లిఖించడం జరిగింది. మీరు జాగ్రత్తగా గమనించండి.